జ్యోతిర్సంతం బ్రహ్మభూర్భువస్సుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వముద్రే కలియుగే పృథోపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి జముదేశే శ్రీ విద్యాశక్తిపీఠసన్నిధో సమస్తదేవతా గోబ్రాహ్మణ హరిహర గురుసన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్ర విశ్వావ సంస్కృతాయని వసంతఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే అద్య నవమ్యాం వాసరः భౌమభాషాం పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం యజమానస్య గోత్రోద్భవస్య కౌండిసగోత్రోద్భవస్య నారాయణ చక్రవర్తినామధేయస్య రేవతి నక్షత్రే మీనరాశిజాతస్య లలితానామధేయస్య హస్తానక్షత్రస్య పుష్పే నక్షత్రే సాయికిరణామస్య రోహిణి నక్షత్రే విజయదుర్గానామస్య స్వాతి నక్షత్రే నాగసవిద్యా విశాఖ నక్షత్రే సాయిచరణామధేయస్య యజమానస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ భయ రుగేశ్వర్యాప్త్యర్థం ధర్మార్థకామోక్షద్రవిధ పురుషాసిద్ధ్యర్థం చింతిత మనోభీష్ట ప్రసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా సిద్ధ్యర్థం జన్మరాశివశాత్ నామరాశివశాత్ జన్మనక్షత్రవశాత్ నామనక్షత్రవశాత్ జన్మలగ్నవశాత్ నామలగ్నవశాత్ జన్మాంశవశాత్ నామాంశవశాత్ మహాదశ అంతర్దశ సూక్ష్మదశ ప్రాణదశ వశాత్ షడ్బల వేదశ సర్వతో భద్రచక్రవశాచ్చ ఏ ఏ గ్రహారిష్టస్థానేషు స్థితా తేషాం గ్రహాణం అర్ధాశ్రమ శనేశ్వరగ్రహ ఏర్నాడ్శ దోషపీడాపర్యా సిద్ధ్యర్థం అన్యోన్య దాంపసూదిత్యర్థం యజమానస్య రాజద్వారే రాజముఖే సదా సిద్ధ్యర్థం శారదాచం స్వాప్రీత్యర్థం బ్రాహ్మణ సహాయేన రుద్రాభిషేచనం చ కరిష్యే. యజమానస్య గోత్రోద్భవస్య భరద్వాజ గోత్రోద్భవస్య శివరాంతనక్షత్రస్య ఆదిలక్ష్మీ కామేశ్వరి శ్వేతానామ్య మాదుట్ల గోత్రోద్భవస్య అనిరెడ్డి అర్చనా నామ్య శ్రీజానామ్య గౌరీనామ్య రాహుల్నామధేయస్య పసుపునీలగోత్రోద్భవస్య రాజిరెడ్డి సరితానామ్య ధీరజ్ నామస్య దివ్యానామ్య భరద్వాజ గోత్రస్య పవన్ కుమార్ నామధేయస్య యజమానస్య అర్ధస గోత్రోద్భవస్య విశ్వనాథ జయశంకరనామస్య గిరిజానామస్య వెంకట విశ్వేశ్వరనామస్య శ్రీ అపర్ణానామ్య శివశంకర్ నామధేయస్య విద్యారణ్య భానువినాయక నామస్య శ్రీషా నామ్య మేధస్వి నామ్య మౌతికా నామ్య కౌండిస గోత్రస్య కనకశాస్త్రనామస్య సూర్యబాలక్ష్మస్య రవిశాస్త్రనామస్య శుభదీప్తనామస్య శ్రీవత్సగోత్రస్య వెంకటరవికనామస్య సూర్యశైలనామస్య అన్నపూర్ణహత్తనామస్య భువనేశ్వరాన్య రవిసాయి శివషణ్ముఖానామస్య కాశ్యపగోత్రస్య విజయరామకృష్ణాంశ ఉషారామస్య సాయి సుదర్శన కాశ్యప నామస్య విద్యానామ్య శ్రీనికా నామ్య భరద్వాజ గోత్రస్య వెంకటరమణస్య సంస్కృతా నామధేయ సిద్ధాంత స్వామిన్ భరద్వాజ నామధేయస్య కౌన్యసగోత్ర సుధాకర్ ప్రియాంకనస్య భవ్యజ్ఞానస్య వెనుకల గోత్రస్య అమరేంద్రనామస్య పద్మాధరామ ప్రతిభానామ్య చిట్టాల గోత్రస్య సంతోష్ కుమార్ భావనా నామత్య శివక్షగోత్రస్య రామచంద్ర గీతాంశ ప్రవీణ్ కుమార్ నామస్య నామస్య కార్తికేయ నామస్య కళ్యాణ్ నామస్య ఓడా గోత్రస్య గోవర్ధన్ చంద్రనామస్య హన్వి స్వామి శ్రీ సంజయ్ నామధేయస్య కౌన్యగోత్రస్య పాశం మహేంద్ర గౌడ బిందా శివాంశు గౌడ్ నామస్య మహాదేవ సుషేత్ నామధేయస్య రమావతి గోత్రస్య లక్ష్మీ హనుమత్ చరణ్ తేజ్ నామధేయస్య శ్రీహట్ట గోత్రస్య రమేష్ నామ శ్రీవానాంశ విశాలక్షామ్య భవ్యానామ్య శౌనకస గోత్రస్య సుబ్రహ్మణ్య కరుణాంశ హరిప్రజ్వల్ నామ సంజయ్ సాయిపాద నామస్య నృసింహుల గోత్రస్య వర్ణాల శ్రీనివాసరాజు సుజనాంశ దుర్గా కనిష్క హిమాంశు హృదిక్కు సాయి నామధేయస్య కాశీగోత్రస్య విష్ణుమూర్తి నామధేయస్య నాగమన్నాంశ నాగతాంశ శివకుమార్ నామ శ్రావణి నాంశ దీపికా నామ్య రామాంజల గోత్రస్య వెంకటరత్నాంశ శ్రీలత నామధేయస్య హర్షికా నామ్య అర్జున్ నామస్య పైడిపాల గోత్ర సతీష్ రెడ్డి కావ్యాంశ అభిరెడ్డి నామధేయస్య అద్విక్ రెడ్డి శ్రీధరాంశ రాజేష్ నాంశ శౌనకస గోత్రస్య సుబ్రహ్మణ్య కరుణానాంచ హరిప్రజ సంజయ్ శ్రీపాద అర్ధుర గోత్రస్య రవి రామకృష్ణ రమాదేవి సాయి కౌశిక్ సాయి కీర్తనాంశ లోహిత గోత్ర సింపల్లి పనిభూషణాంశ కృష్ణాంశ నీలోహిత కైలాష్ కబర్దనాంశ భరద్వాజ గోత్రస్య రేణుకాబాయి ఆనంద సింగు నిహారికానామ్య పరిమిత వైభవనామ సురేంద్రనామ సన్నం సింగనామ శివగోత్రస్య కుమార్ నామధేయస్య కోణోల గోత్రస్య ప్రకాశనామస్య కంచల గోత్రస్య వెంకటేశ్వర శ్రీదేవి నామ్య మనీష్ కుమార్ నామస్య జ్యోతిష్ శెట్టి నామధేయస్య ముద్రెడ్ల గోత్రస్య నరసింహారెడ్డి నామస్య సూర్యకంశ కొండలరెడ్డి నామధేయస్య శివగోత్రస్య సాయి బాబా నామధేయస్య సాయి రవలీనామస్య శ్రీనీల గోత్రస్య రమ్యసాయి రవికొందనామస్య వెంకట దేవాంశ నామధేయస్య చరిష్తా నామధేయస్య రసకుల గోత్రస్య శరత్ కుమార్ నామస్య రమాదేవ్య కౌశిక గోత్రస్య నాగేంద్ర శర్మ దీపికా అనూక్ష అనుమూలమణి తేజస్వర నామధేయస్య చవనమర్ష గోత్రస్య రవికుమార్ శ్రీశాన్య ప్రవీణస్య హైందవర్ణస్య రామాంజల గోత్రస్య వెంకట అచ్యుతరామయనామస్య యతానామస్య హర్షికా నామస్య అర్జున్ నామస్య భానుమస గోత్రస్య రమేష్ జ్యోతి నామస్య వెంకటేష్ ఝాన్సీ అద్వైత నామధేయస్య పైడిపాల గోత్ర సతీష్ రెడ్డి కావ్యారెడ్డి అభిరవరెడ్డి అద్విక్ రెడ్డి నామధేయస్య పుదనోగోత్రస్య కృష్ణారావు లలితానామస్య వినయ్ కుమార్ రెడ్డి నామస్య వినీత్ కుమార్ రెడ్డి నామస్య నూరంగుల గోత్రస్య శ్రీనివాసేశంస్య వెంకట దేవాంశ నామధేయస్య కౌశిక సగోత్రస్య రామారావు సరస్వతీ నామస్య పానుపాల గోత్రస్య లతా ప్రసాదరావు గోవింద కుమార్ కృష్ణచైతన్య బిందు అద్వైత నామధేయస్య నెల్లూరి విష్ణువర్ధన్ రావు నామధేయస్య ప్రత్యూష ఆశ్రిత మహతి సితారనామస్య కాశ్వసగోత్రస్య శారదారాజు వెంకటనారాయణరాజుస్య సోనియారాజు వేదాదిత్య నామధేయస్య నిత్యానంద కౌమందల గోత్రస్య శివప్రసాద్ నాగరత్నం ప్రహ్లాద నామధేయస్య కౌంసగోత్రస్య రవి సునీత భవ్యతేజనామస్య శాంతగోత్రస్య రామప్రసాద్ మందనామస్య లక్ష్మీ నరసింహమూర్తినామస్య కౌశికగోత్రస్య కృష్ణ రాఘవేంద్ర శిరీష ఆనందనామధేయస్య కోనల గోత్రస్య భాస్కర్ రెడ్డి జ్యోత్స్న దర్శకనామస్య మూలకల గోత్రస్య మల్లికార్జునామస్య రాజకనామస్య దీపికానామస్య పసుమూల గోత్రస్య శ్రీనివాసు ఆర్ద్రాక్షాస్య మానస మకానక్షాస్య భవికి పూర్వాశానక్షస్య భార్గవగోత్ర సరోజిని చైతకృష్ణ రజనీకృష్ణ ప్రియాంక మైత్రి వినా తేజస్వి నామధేయస్య భరద్వాజ గోత్రస్య చంద్రమౌళి శ్రీవాన మల్లికా సాయి విశ్వనామస్య దావజ నిబ్ర సాయి చరణమోహనస్య తవపాస గోత్రస్య విశ్వరెడ్డాంస్య వసుధానంస్య రామకృష్ణారెడ్డాంస్య పైడిపాల గోత్రస్య వీల రమేష్ చిత్తానక్షాదస్య నాగమన్నదానక్షాదస్య రేవంతి స్వాధీనక్షాదస్య సుప్రదీక్ అశ్వినక్షాదస్య పైడిపాల గోసందరెడ్డి పద్మ దిలీప్ రెడ్డి నిఖిత నరుణాస్య కాశ్వస గోత్రస్య కృష్ణానందరావు వెంకట నాగలక్ష్మణస్య వెంకట పుష్కనిఖిలాంస్య రాలకులగోత్రస్య సుమన్ రెడ్డి లావణ్యస్య అభిషేక్ కార్తీక రెడ్డి శిశికా సత్యరెడ్డి నామధేయస్య అండమ్మ నామధేయస్య శ్రీవత్సగోత్రస్య సురేంద్రనాథ్ పద్మజానామధేయస్య సదృశగోత్రస్య వెంకటేశ్వర చంద్రకనామస్య రాజేష్ సురేష్ రాకేష్ నామస్య వినోల గోత్రస్య వెంకట రాజరెడ్డి నామస్య మార్కండేయ గోత్ర సుధాకర్ చంద్రకలాంస్య కౌంసగోత్రస్య వెంకటేష్ సంగీతనామస్య కౌంసగోత్రస్య యశ్వంత్ సింధుజ శ్రియాంశ కార్తికేయనామస్య జల్లెల గోత్రస్య రమేష్ ఇంద్ర తనుషు విష్ణువర్ధనామధేయస్య పైడిపాల గోత్రస్య మురళీ స్వాతి జాహ్నవి హయగ్రీవనామస్య పులిగోత్రస్య అంకమ్మ చౌదరి వెంకట శిరీషాంశ ప్రజ్ఞా శశి శనిశంస పైడిపాల గోత్రనంపు సామ్రాజ్యం గోత్రస్య శివాజీ మల్లోనామధేయస్య మంజుషు అర్షన్ ఈశానామధేయస్య హరిద్వార్ గోత్రస్య కమల వెంకటమూర్త రామచంద్రమూర్తనామస్య కౌంసగోత్రస్య శ్రీనివాస్ విజయభాగ్యనామస్య భరద్వాజ్ గోత్రస్య వెంకటేశ్వర సుజాతనామధేయస్య నవీన్ కుమార్ నామస్య అనితానామస్య సాయి సంకీర్తనామధేయస్య లోహితస్య గోత్రస్య కే శర్మా నామధేయస్య మంజులా నామధేవత్య ఎడిట్ల గోత్రస్య దయాకర్ రెడ్డి హేమతనామధేయస్య పునీల గోత్రస్య పురుషోత్తమ రెడ్డి సుకన్యానామధేశ్విని నామస్య దీపికాననేక నామధేయస్య పలుపాల గోత్ర సుధాకర్ రెడ్డి అరవింద్ నామధేయస్య అర్జున్ నామధేయస్య సోహన్ నామధేయస్య నిశాంత నామధేయస్య హరితసగోత్రస్య లీలావతి శ్రీమతి చంద్రనామస్య పాండుల గోత్రంజయస్య అనుషాంశ శరత్కుమార్ నామధేయస్య మౌద్గలసగోత్రస్య విజయలక్ష్మి వెంకట సుబ్బారావు లక్ష్మీ ప్రసన్నామస్య అశోకుమారనామస్య వాణికుమార్ నామధేయస్య వెంకట నరసింహ సుప్రజిత నామధేయస్య శివనాగ సుజీత నామధేయస్య కౌండిన్యగోత్రస్య ఉమ్మెంతల శేషగిరిరావు పద్మలత హరిమను హృషికేశ నామస్య శ్రీవత్సగోత్రస్య వెంకట సుబ్రహ్మణ్య రవికిరణామస్య సూర్యశైల అన్నపూర్ణ ఆర్ద్రాక్షస్య పాణపుల గోత్రస్య శివనాగరాణి నందీశు అజయ్ కుమార్ మహేష్ నామధేయస్య రాయకుల గోత్రస్య రవికుమార్ మానసాంశ ఇరుగుల గోత్రస్య పోర్రెడ్డి సోహిత్ రెడ్డి సంజయ్ రెడ్డి స్వరంతానామధేయస్య పుదనూల గోత్రస్య ఇంద్రారెడ్డి పూర్వాంశస్య ప్రశాంతి అనురాక్షస్య సాయి నరసింహారెడ్డి ముషాక్షస్య కమలకాంద్ర ముషాక్షస్య అరుణోల గోత్రస్య జయపాల్ రెడ్డి శృతి శ్రీమంతు వైష్ణవిరెడ్డి నామధేయస్య పర్వతరెడ్డి నామస్య పుష్పమ్మ నామస్య దారుకృషి గోత్రస్య పున్నా ధనలక్ష్మి దివ్యానామధేయస్య వశిష్ఠగోత్రస్య గోపాలకృష్ణ లక్ష్మీ మధుసూదన స్వామి నామధేయస్య మునుమునుల గోత్రస్య అనిరెడ్డి భాస్కర్ రెడ్డి పద్మజానామధేయస్య సర్వేషాం భక్తజనానాం. గోత్రం చెప్పండి. కౌండిన్య కౌండిన్య గోత్రోద్భవస్య యాదయనామధేయస్య సువర్ణనామధేయస్య వెంకటేష్ నామధేయస్య సంగీతనామధేయస్య సహకుటుంబానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రాణాం శ్రీ విద్యా శక్తివిడాభ్యర్థం ధనకనక వస్తువాన్ సిద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయన రుద్రాభిషేచనం చ కరిష్యే. సర్వదేవతాపో భూర్భువస్సురాపో ఆయాంతు దేవపూజార్థం చ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దైవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. గణానాం త్వా గణపతివామహే కవిం కవీనాపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేద సాదరం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. శ్రీ మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. వామదేవాయ నమః. ఓం నమః శివాయ అంటూ పంచామృతాన్ని అభిషేకం చేస్తున్నాండి. ఓం ఆప్యాయస్వేతి క్షీరం ఓం ఆప్యాయస్వ సమేత విశ్వతస్వం విష్ణుయం భవావాజస్వ విష్ణోరస్వస్తి వాజినః సరసి నౌషాగస్తనావేగుం సిదాధితో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్తవిదోసి మాపశ్చిద్రేణ పవిత్రం భూయస్తరస్రవి మధువాదారుతాయతే మధుక్షరంది సింధవా మాధ్వీర్న సందోషతి మధునక్తముదోషసి మధుమత్తార్ఘమిద మధుద్యోరస్తనపిత మధుమాన వనస్పతిర్మధుమాగుమ సూర్యః మధుమాస్నపయామి స్వాదస్వస్య జన్మనే స్వాదరేంద్రాయ స్వవీతనామ్నే స్వాదరమిత్రావరుణాయ వాయవే బృహస్పతే మధుమాంగదాభ్య శర్కయేన స్నపయామి. యాః ఫలనీర్యా కొబ్బరికాయలు యాః ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూదా తానో ముంచంతకం హసః. ఫలోదక స్నానం సమర్పయామి. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. చండీశ్వరాయ నమః. పూర్వతో ఉత్తరనిర్మాల్యం సద్యో జాతం ప్రపద్యామి చాపానం సమర్పయామి సమర్పయామి. భవే భవేన పాదే పాద్యం సమర్పయామి. అతి భవే భోస్వార్ఘ్యం సమర్పయామి. భవోద్ధాముఖే ఆచమనం సమర్పయామి. వామదేవాయ నమః స్నానం. ఓం అస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అనుష్టుప్ఛందాఘోర్షిః సంకర్షణమూర్తిస్వరూపో యోసావాదిత్యః పరమపురుష శ్రీరుద్రో దేవత అడ్డిచ్చరమాయామిష్టకాయాగం rudrabhishekam జపే వినియోగః. సకలస్య రుద్రాధ్యరుద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః ద్వే జగత్యో పరమేశ్వరి సాంబ సదాశివ ప్రీత్యర్థే rudrabhishekam. సాజ్మే మహస్మే సంవిచ్చ మే జ్ఞాంత్రం చ మే సూక్ష్మం చ మే నామయచ్చ మే జీవాదిశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషాజమినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్య. ఓం నమః శివాయ అంటూ నీళ్ళతో చేస్తుండండి. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే రుద్రమజోషే నమః. నమస్తే సుధర్మణే బాహుభ్యామతే నమః. యాదేశ శోధమా శివం బభూవతే నమో శివాసురుద్యాయాత ఉదయానుద్రముడయా యాదే రుద్ర శివా తనోరఘోర పాపకాశిని దయానస్తనవా హంతమయా గిరిశంతాభుజాకృషి యామిశంకరిశంతహస్తే బిభర్షస్తవే శివాంకృతతాంక్రమాహిగుంసే పురుషం జగదో శివేన వచసాత్వాగృశాచ్ఛావదామసేధాన సర్వమిజ్జగదైక్షుకం సుమనాసుతో అధ్యవోచధిభక్తా ప్రథమో దివ్యభుజగో హైగస్తు సర్వాన్ జంభయన్ సర్వాసయాతు ధాన్యः సోవ్యస్తామ్రో రమతుభస్వమంగళः ఏ చేమగురుద్రాభిదో దిక్షుశిదా సహస్రో why శాకం హేడే ఏమహే సబ్జ వసర్పనీడగ్రీవవిలోహితः ఉదయనం గోపాదృశన్నదశనదహార్యः ఉదయనం విశ్వాభూతాన్ సదిష్టమృయాదినः నమోస్తనీలగ్రీవాయ సహస్రాక్షామీడిషే సత్వానోహంతేభ్యో కర్ణమः ప్రముంచ ధన్వస్వభయోరాత్నియోర్జాం యాసదేహ శశవः ప్రాతా భగవోపావతచ్చధనుస్తకం సహస్రాక్షిదే సుధే నిశేరశల్యానాం ముఖా శివో నస్వనా భవజ్జనः కవర్ధన శల్యపానవాగముతానేశన్నస్యేషవా ఆభురసంశంగతే హేయాతే హేద్రమేఢుష్టమహస్తే బభూవతే ధనుహోదయాస్మాన్ విశ్వదస్తం క్షయా బృభుజా నమస్తే స్వాయుధాయానాథ విష్ణవే భాభ్యాం గాయత్రీం గాయత్రాయ సంభాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యాదిశాంతపదేమోక్షేభ్యో హరికేశేభ్య పశూనామదये నమో నమః. సస్మినశ్రీపదే పధేనాపదये నమో నమో వృషాయ వ్యాధినేనాపదये నమో నమో హరికేశాబ్దనే పుష్టానాపదये నమో నమో భవస్యదేత్యే జగదామదये నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రానామదये నమో నమః సూతాయ హంజావనానామదये నమో నమో రోహితాయ సవదే వృక్షానామదये నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షానామదये నమో నమో భువంతయే వారివస్కృత ఔషధీనామదये నమో నమో ఉచ్చైర్ఘోషాయ కృందే దేవతేనామదये నమో నమః కృష్ణవీతాయ ధావదే హస్తనామదయే నమః నమః సహమానాజ వ్యాధినా వ్యాధినీ నామదये నమో నమః కుభాన్ శంకనే స్థేనానామదये నమో నమో శంకర శివదేస్కరానామదये నమో నమో వంచదే ప్రవంచదే తాయోనాంపతయే నమో నమో శైరవే ప్రచరాయారణ్యానామదయే నమో నమః శృగావిభ్యో జిఘాగం సభ్యాముషదాంపతయే నమో నమో సుమద్భ్యో నక్తంజలిభ్యో క్షీణే కృష్ణాం నమో నమో నమః శుమద్యోదన్వావిభ్యశ్చ వో నమో నమః ఆదన్మానేభ్య ప్రధానేభ్య సమాయచ్చభ్యో విషయభ్యశ్చ వో నమో నమోస్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్య శయానేభ్యశ్చ వో నమో సుమద్భ్యో జాగద్భ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభావతిభ్యశ్చ వో నమో నమో స్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః వో నమః వ్యాధినీభ్యో విద్యంతేభ్యో నాపతిభ్యశ్చ వో నమో నమః ఉత్సేభ్యో గుత్సదిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్వ మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో దపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యः సంహితృభ్యः సంగృహీతృభ్యశ్చ వో నమో నమః సఖ్యభ్యో అధకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ నమో పుంజిష్ఠేభ్యో షాదేభ్యశ్చ వో నమో నమః శుభ్యో ధన్వగుభ్యశ్చ వో నమో నమో మృగేభ్యः శునేభ్యశ్చ వో నమోభ్యः శ్రవతిభ్యశ్చ వో నమో భవాచ రుద్రాయ నమః సర్వాచ పశుపతే చ నమో లీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః కవర్ధనే శుప్తకేశాయ నమః సహస్రాక్షాయ ధన్వనే నమో గిరిశాయ నమో వేడిష్టమాయ సుమతే చ నమో హ్రస్వాయ వామనాయ నమో బృహతే సవర్షేష నమో వృద్ధాసముద్రనే నమో క్రియాయ బుద్ధమాయ నమో शीघ्रियाशीभ्याय నమో ఊర్మ్యా చావశూన్యాయ నమః స్రోతస్యా చ ద్వీప్యా చ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ నమః పూర్వజాయ హరికేశేభ్యో నమః కాలాయ నమః శంభవే నమః మయో భవే నమః శంకరాయ నమస్కరాయ నమః శివాయ రుద్రాయ నమః తీర్థాయ గుళ్యాయ నమః పార్యాయ వార్యాయ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ మాతార్యాయ చ లాద్యాయ నమః శష్ప్యాయ చ భేనే శయనం చ మే సూషాయ చ మే ఊచ మే సునదాయ మే వయస్సుమస్మే ఘృతం చ మే మధుచ మే సిద్ధిశ్చ మే పీస్మే కుశిశ్చ మే వృషిశ్చ మే జైత్రం చ ఉద్భిద్యం చ మే రయిశ్చ మే రాజస్మే పుష్టం చ మే పుష్టిస్మే భూచ మే ప్రౌష మే స్మే వా స్మే మాషా సుద్రా సుద్గాస్మే ఖల్వా స్మే గోధుమాస్మే మధురాస్మే ప్రియంగవస్మే స్మే శ్యామాకాస్మే నీవారస్మే స్మా స్మృతికాస్మే గ్రేస్మే వృదాస్మే దాస్మే స్మే హిరణ్యం చ మే శ్రీశం చ విదుస్మే శ్యామ చ మే లోహం చ మే యజ్ఞశ్రాపశ్చ మే వీరుధశ్చ మే వసదయశ్చ మే కృష్ణపచ్చం చ మే కృష్ణపచ్చం చ మే గ్రామ్యాశ్చ మే పశువారణ్యాచ యజ్ఞేన కల్పంతా విత్తం చ మే విత్తశ్చ మే భూతం చ మే భూతశ్చ మే వసుచ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిష్టమే అర్ధష్టమే మత్స్యదిష్టమే కదిష్టమే అడ్డిష్టమింద్రస్మే సోమస్మింద్రస్మే సవితాంద్రస్మే సరస్వతీ సింధమే భూషాంద్రస్మే బృహస్పతిస్మింద్రస్మే మిత్రసింద్రస్మే వరుణస్మింద్రస్మే తుష్టాసింద్రస్మే ధాతాచింద్రస్మే శృణోసింద్రస్మే మరుతసింద్రస్మే విశ్వేచమే దేవాయింద్రస్మే పృథివే చంద్రష్టమే ఇంద్రచంద్రష్టమే ద్యోష్టమింద్రష్టమే దిహస్మింద్రస్మే మూర్ధాంద్రస్మే ప్రజాపతిస్మింద్రస్మే ధాంతర్యామ స్వేంద్రవాయుస్మే మైత్రాంశరాస్మే ప్రతిప్రస్థాస్మే శుక్రష్టమే మంధేజమాగ్రేషుగ్రహాశ్చ మేతి గ్రాక్షా స్వేంద్రాజ్ఞస్మే స్వదేవతయా స్వే హేంద్రస్మాదిత్యస్మే సావిత్రస్మే సారసస్మే పోషస్మే పాత్యమస్మే హర్యోజస్మే ధ్వంస్తమే బర్హిశ్చ మే వేదిశ్చ మే దిష్టియాశ్చ మే సృజశ్చ మే శాస్త్రమే గ్రావాణశ్చ మే స్వరస్మే ధ్వనే చ మే ద్రోణకలశశ్చ మే వాజివ్యాంచ మే భూతస్మాగ్నిశ్చ మే హవిర్ధానచ మే గృహాతాం ప్రాణో యజ్ఞతాం వ్యానో యజ్ఞతాం చక్షుర్నాగశ్రోత్రం యజ్ఞతాం మనో యజ్ఞతాం వా యజ్ఞతాం ఆత్మా యజ్ఞతాం యజ్ఞో యజ్ఞతాం ఏకాదమే శ్రేష్టమే పంచవిష్టమే సప్తవికం శ్రేష్టమే నవవికం శ్రేష్టమే ఏకత్రికం షష్టమే శృమే శిష్మే ద్వాదశమే షోడశవికం శ్రేష్టమే శరవికం శ్రేష్టమే అష్టావికం శ్రేష్టమే ద్వాదశ.
పరమేశ్వర గణాది
సుబ్రహ్మణ్యోగం శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవత శ్రీరాజం.
చేతకరు.